గాజా యుద్ధం ముగింపుకు ట్రంప్ ప్రయత్నాలు ఫలిస్తాయా? ఇరవై సూత్రాల రాజీ ఫార్ములాకి హమాస్ ఓకే అంటుందా లేక నో చెప్తుందా అన్న విషయం మీద ఉత్కంఠ నెలకొంది. శాంతి ఫార్ములాని ఒప్పుకోకుంటే హమాస్ ని అంతం చేసేస్తామని ట్రంప్, నెతన్యాహు ప్రకటించారు. హమాస్ నేతలు మాత్రం ఈ ప్లాన్ పై జాగ్రత్తగా అధ్యయనం చేస్తున్నారు.
గాజాలో ట్రంప్ శాంతి మంత్రం సక్సెస్ అవుతుందా? ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై సూత్రాల రాజీ ఫార్ములా వర్కౌట్ అవుతుందా? ఈ విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందంపై హమాస్ నేతలు తర్జన భర్జనలు పడుతున్నారు. టర్కీలో ఈ వ్యవహారంపై కీలక చర్చలు జరుగుతున్నాయి. ట్రంప్ ప్రతిపాదనలపై హమాస్ నేతలను ఒప్పించేందుకు ఖతార్ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించడం మినహా ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై సూత్రాలకు ఓకే చెప్పారు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. అయితే ఓవైపు ట్రంప్ శాంతి మంత్రం జపిస్తుంటే గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగాయి. ఇజ్రాయెల్ తాజా దాడుల్లో ముప్పై ఏడు మంది చనిపోయినట్టుగా తెలుస్తోంది. తన ఇరవై సూత్రాల పీస్ ప్లాన్ కు హమాస్ ఒప్పుకోకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని ట్రంప్ హెచ్చరించారు. ఇజ్రాయెల్కు ఈ విషయంలో సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు. ట్రంప్ ఇరవై సూత్రాల రాజీ ఫార్ములా కీలక అంశాలు ఉన్నాయి. గాజాలో వెంటనే కాల్పుల విరమణ, హమాస్ దగ్గర బందీలుగా ఉన్న ఇరవై మంది ఇజ్రాయెల్ పౌరుల విడుదల, పాలస్తీనా ఖైదీను ఇజ్రాయెల్ విడుదల చేయడం, హమాస్ ఆయుధాలను విడిచిపెట్టి గాజాకు దూరం కావడం, ఇరు పక్షాల మధ్య రాజీ తర్వాత గాజాకు సాయం పంపించడం, రాజకీయ నేతల ప్రమేయం లేని శాంతి కమిటీని ఏర్పాటు చేయడం, పాలస్తీనా ప్రత్యేక దేశంగా గుర్తించడానికి ప్రయత్నాలు ఈ ప్రతిపాదనలో ఉన్నాయి. ట్రంప్ శాంతి ప్రతిపాదనలను ప్రపంచ దేశాలు స్వాగతిస్తున్నాయి. భారత ప్రధాని మోదీ కూడా ఈ ప్రతిపాదనలను స్వాగతించారు. డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న కృషిని కొనియాడారు. పాలస్తీనా, ఇజ్రాయెల్ ప్రజలకు ఈ డీల్ ఎంతో మేలు జరుగుతుందన్నారు. గాజా యుద్ధం ముగించేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలపై ముస్లిం దేశాలు హర్షం వ్యక్తం చేశాయి. Qatar, Jordan, U A E, Indonesia, Pakistan, Egypt, Turkey, Saudi Arabia దేశాలు ఈ మేరకు సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. ఫ్రాన్స్ ప్రధాని ఇమాన్యుయల్ మెక్రాన్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీ కూడా ట్రంప్ ప్రణాళికకు మద్దతు తెలిపారు. గాజా యుద్ధం ఆపేందుకు ట్రంప్ సూచించిన శాంతి ఫార్ములాకు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అంగీకరించారు. ట్రంప్తో భేటీ తర్వాత నెతన్యాహు ఈ విషయాన్ని ప్రకటించారు. హమాస్ కూడా ఈ ప్రణాళికలను అంగీకరించాలని, లేకుంటే ఆ సంస్థను అంతం చేస్తామని నెతన్యాహు హెచ్చరించారు. హమాస్ కూడా తమ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయేలీలను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. ట్రంప్ సూచించిన ఫార్ములాను హమాస్ నేతలు జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. హమాస్ నేతల రియాక్షన్ పైనే గాజా భవితవ్యం ఆధారపడి ఉంటుంది. స్థానికులు మాత్రం ఈ యుద్ధం కారణంగా ప్రత్యక్ష నరకాన్ని అనుభవిస్తున్నారు. ఆకలి మంటలతో గాజా తల్లడిల్లిపోతోంది.